UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పోవూరు జాతీయ రహదారి పైన కంకర మిల్లుల నుంచి వస్తున్నటువంటి కంకర లారీలు కంకర మొత్తం రహదారి పైన వేయడం చేత వాహనాలు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. పలువురికి గాయాలవుతా ఉన్న పరిస్థితి కూడా ఉంది. అయినప్పటికీ పట్టించుకోవడం లేదు. పలు ప్రమాదాలు జరిగి వాహనాలు కింద పడిపోయిన పరిస్థితి ఉన్నప్పటికీ పాలకులు పట్టించుకోవడం లేదని పలువురు ప్రయాణికులు కూడా ఆరోపిస్తున్నారు. వాటి వివరాలు మనం యూఎఫ్ మీడియాలో వీక్షిద్దాం. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ను కామెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
హైవే రోడ్ అండి, విజయవాడది ఇది. ఈ జనాలు కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఈ కంకర రోడ్డు మీద ఉన్నది అర్థం కాక జారి పడుతున్నారండి. ఈ షిప్స్ రోడ్డు మీద ఉండటం వల్ల టైర్ ఎక్కగానే స్లిప్ అయిపోయి కింద పడుతున్నారు. కొత్త వాళ్ళకి తెలియదు కాక పాత వాళ్ళు అంటే దగ్గర రాగానే ఇక్కడికి రాగానే స్లో అవుతారు, కానీ కొత్త వాళ్ళకి తెలియదు కదా, కింద పడుతున్నారు. ఇక్కడ బైకులు కింద పడిపోతాయి ఇక్కడికి రాగానే. ఈ కంకర వల్ల ఇబ్బంది అవుతుంది.
మీది ఏ ఊరండి? మీ పేరేంటండి?
తిప్పనపల్లి అండి, తిప్పనపల్లి, చల్లగొండపల్లి, లక్ష్మయ్య అండి.
ఏమండి మీ పేరేంటండి? మీరు తరచూ ఇటు వస్తుంటారు ఈ రోడ్లో?
నిన్న కూడా వచ్చారు.
ఎవరైనా పడిపోయినా ఇప్పుడు మీరు చూసారు ఎక్కడ ఎవరైనా పడిపోతే?
పడిపోతూనే ఉంటారండి. అయ్యో కొద్దిగా మేము ఎందుకంటే డైలీ వస్తాం కాబట్టి ఇక్కడికి రాగానే స్లో అవుతాం. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళు నైట్ పగులు అయితే కొంచెం చూసుకొని పోతారు, కానీ నైట్ అయితే చూడరు కదా.
అవును.
రోడ్డు నీట్గా ఉంది కానీ బరదలు కొట్టుకోవద్దు. ఈ రోడ్డు మీద సన్న సిప్స్ ఉండటం వల్ల బైకులను కార్లు పుచ్చుకొని చిన్న చిన్న మలుపులు పంచర్లు కూడా అయ్యి ఇబ్బంది పడుతున్నారండి.